మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధి మక్తా గ్రామంలో బొడ్రాయి పండుగ అలాగే బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. నిన్నటి నుండి బొడ్రాయి పండుగ ఘనంగా నిర్వహించుకొని మరియు ఈ రోజు గ్రామ ప్రజలందరూ ఘనంగా బ్యాండ్ మేళాలతో, పోతురాజు ఆటలతో మహంకాళమ్మ, పోచమ్మ, చిత్తారమ్మ అమ్మవార్లకు బోనాలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ బహిరు రమాదేవి రాములు గౌడ్, మాజీ ఉప సర్పంచ్ మహేందర్ గౌడ్, మాజీ వార్డు మెంబర్లు బైరు లక్ష్మణ్ గౌడ్, నాగేష్ గౌడ్, కట్టాంజయ్య, పాండు గౌడ్ మరియు గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వు రానా ఇక్కడ
మరి పెద్దలు పూజ్యులైన మరి బైరు రాములు గౌడ్ గారు, రమాదేవి గారు, మరి కట్ట ఆంజనేయ గారు, కుర్ర మహేందర్ గారు, నాగేష్ గౌడ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క బొడ్రాయి కార్యక్రమాన్ని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించి ఆ బొడ్రాయి రంగరంగ వైభోగంగా కన్నుల పండుగ చేసుకొని ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు చిన్నలు అందరికీ పేరు పేరు నమస్కరించుకొని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి కూడా మరి ఆడపడుచులకు కూడా మరి బొడ్రాయి కార్యక్రమంలో బోనాల కార్యక్రమం ఉన్నది కాబట్టి మరి ఆడపడుచులు కూడా బోనాల కార్యక్రమము ముగించుకోవాలని మనవి చేస్తున్నాము. ఇక్కడ బొడ్రాయి కార్యక్రమం అయిపోయింది కాబట్టి బోనాల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి ఆడపడుచులారా మీకు మీ యొక్క బోనాలకు అమ్మవారు బొడ్రాయి.
సదా ఎల్లకాలం చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం జరిపిన పెద్దలకు, మూర్ఖులు, మరి గౌరవనీయులైన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటున్నామని మనవి చేస్తున్నాము.
లోని మక్తా విలేజ్లో ఘనంగా బోనాల పండుగ జరుపుకుంటున్నాము. నిన్న బుడ్ర నిన్న బొడ్రాయి పండుగ నిన్న నుంచి స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు ముగించనున్నాము. ఈ రోజు మళ్ళీ బోనాలు వేయ- తీయడం జరుగుతుంది.
మరి ఈ మక్తా గ్రామం చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో మరి నిన్న నుండి బొడ్రాయి పండుగ స్టార్ట్ అయ్యి మరి ఈ రోజు వరకు బొడ్రాయి పండుగ జరగడం జరిగింది, జరిపించడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు బొడ్రాయి పండుగ ఇంతటితోని కార్యక్రమం అయిపోయింది. మరి ఇప్పుడు మాంకాలమ్మ, పోషమ్మ, నల్లపోషమ్మ, చిత్తారమ్మ అందరికీ బోనాలు కూడా సమర్పించడం ఈ ఇప్పుడు పన్నెండు గంటల నుండి బోనాలు ఎక్కియడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామ పెద్దలు, చిన్నలు, మరి వచ్చిన బంధువులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మరి బైండ్ల వాళ్ళు పోతరా చేసి ఈ కార్యక్రమం చేసినారు. అదేవిధంగా డప్పులు, సాకలి వాళ్ళు, కుమ్మరి వాళ్ళు అందరి సహకారం, మరి గ్రామ సహకారంతో పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజు బోనాల పండుగతో ముగించడం జరుగుతుంది.
పరిధిలోనైతే ఆల్మెంట్ అది బొడ్రాయి పండుగ మక్తా గ్రామంలో నిన్నటి నుండి బొడ్రాయి పండుగ కార్యక్రమంలో పాల్గొన్న మన మక్తా గ్రామ పెద్దలు ప్లస్ మరి పనిపాటలు అందరూ, బైండ్లోళ్ళు, సాకలోళ్ళు, కుమ్మరోళ్ళు, డప్పులోళ్ళు ప్లస్ మన పనిపాటలు అందరూ, మన గ్రామ ప్రజలు అందరూ సహకరించి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే కాకుండా గత సంవత్సరం మాంకాలమ్మను ప్రతిష్టాపన చేసుకున్నాము. మరియు ఈ సంవత్సరం బొడ్రాయి పండుగ చేసుకున్నాము. ఊరంతా మంచిగా ఉండాలని అమ్మవారిని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
సాయంత్రం నుంచి బోనాలు అది బొడ్రాయి పండుగ స్టార్ట్ అయింది. బొడ్రాయి రెండో సంవత్సరం పండుగ ఈరోజు బొడ్రాయి నిలబెట్టినాం కాబట్టి రెండో సంవత్సరం పండుగ వేడుకల్లో మా కాలనీ మా మక్తా వాసులు అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపారు. మా కాలనీకి మా ఊరికి విచ్చేసినటువంటి బంధువులకు అందరికీ, బంధుమిత్రులకు అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మాకు ఈరోజు మాంకాలమ్మ, పోచమ్మ, చిత్తారమ్మ బోనాలు ఉంటాయి. బొడ్రాయి పండుగ అయిపోయింది. బొడ్రాయి పండుగ బైండ్ల వారితోటి వృత్తి రీత్యా కుమ్మరి వాళ్ళు, చాకలి వాళ్ళు అందరూ, పనిముట్ల వాళ్ళు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు, జరిపారు. అందరి సహకారంతో మా యొక్క కార్యక్రమం పూర్తి అయిపోయింది. ఇప్పుడు బోనాలు స్టార్ట్ అవుతాయి. అందరికీ ధన్యవాదాలు.